లా అండ్ ఆర్డర్ సరిగా లేకనే జిల్లాలో ఉగ్రలింకులు. జిల్లా పిఎఫ్ఐ సిమిలకు అడ్డగా మారుతుంది. ఓటు బ్యాంకు కోసమే కాంగ్రెస్ ఈ రాజకీయం. జిల్లాలో సిపిని కలిసిన ధర్మపురి అరవింద్. నిజామాబాద్ జిల్లా పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ సంచలన వ్యాఖ్యలు. లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేకనే జిల్లాలో ఉగ్రవాదులకు, పిఎఫ్ఐ, సిమిలకు అడ్డగా మారుతుందని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ధ్వజమెత్తారు. ఇటీవల నిజామాబాద్ జిల్లాలోని బోధన్ ప్రాంతంలో ఎన్ఐఏ సోదాలు నిర్వహించి టెర్రరిస్టులను అరెస్టు చేసినట్లు తెలిపారు.
ఈ మధ్య ఎన్ఐఏ వచ్చి జిల్లాలో కొన్ని అరెస్టులు చేయడం జరిగింది. బోధన్ ప్రాంతంలో టెర్రరిస్ట్ యాక్టివిటీ పెరగడము, ఇక్కడ బోధను ఇంతకు ముందు కూడా పిఎఫ్ఐకి సిమ్మికి అడ్డాగా మారటము, ఇవన్నీ కూడా కొంచెం ప్రజలకి భయాందోళన కలిగిస్తా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితి వస్తుందంటే డెఫినెట్ గా ఇది లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, లా అండ్ ఆర్డర్ చేయాల్సిన పని చేస్తలేదు. దీనికి కాంగ్రెస్ పార్టీ యొక్క పాలన యొక్క ప్రెషర్ కూడా మెయిన్, ఓటు బ్యాంక్ రాజకీయాలు ఇవన్నీ కూడా ఇవాళ సొసైటీకి, సమాజానికి ఒక ముప్పుగా మారుతా ఉంది. కాంగ్రెస్ పార్టీ యొక్క ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ అదే పరిస్థితి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అదే పరిస్థితి. అసలు హిందువులు అనేసరికి చులకన, హిందూ పండుగలంటే చులకన, రెస్ట్రిక్షన్స్. ఒక ఉదాహరణ చెప్తా మీకు. నవీపేట్ల ఒక పిల్లగాడిని అరెస్ట్ చేసిండ్రు. కేవలం సోషల్ మీడియాలో ఒక ముస్లిం కమ్యూనిటీకి ఇబ్బంది కలిగే రకంగా ఒక ఫోటో పెట్టినందుకు. గణేశుడు పోతా ఉన్నాడు, ఫోటో తీసిండ్రు, వెనక మస్జిద్ ఉన్నది, ఈయన గణేశుడి మీద కాషాయం జెండా పెట్టిండు వినాయకుడి మీద, అది మస్జిద్ మీద పెట్టినట్టు కనబడతా ఉన్నది. దానికి ఆగమేఘాల మీద పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసారు, రిమాండ్కు పంపారు. దానికి తుర్కోలందరూ కలిసి ఓ నాలుగు వందల బైక్లు వేసుకొని ఓ హారన్లు కొట్టుకుంటా, స్లోగన్లు ఇచ్చుకుంటా పెద్ద రభస చేశారు నవీపేటలో. మొత్తం నవీపేట అంతా భయాందోళన, మొత్తం అక్కడ ఉన్న నవీపేట సమాజం మొత్తం భయపడుతున్నారు. మరి వాళ్ళ మీద కేసులు పెట్టారు.